Jammu కాశ్మీర్లోని దోడా అనే జిల్లా దగ్గర కన్నీ టాప్ వద్ద ఒక ఆర్మీ వెహికల్, పదిహేడు మందితో కలిసి వెళ్తున్నటువంటి ఆర్మీ వెహికల్ రెండు వందల అడుగులు లోతైనటువంటి ఒక లోయలో పడిపోయింది. అంటే పన్ మంచు విపరీతంగా పడుతుంది, ఒకవైపు చలి, కింద ఏమొచ్చేసి రోడ్డు కూడా కనిపించలేదు. మొత్తానికి అక్కడ డ్రైవర్కి అర్థం కాలేదు. దాంతో అక్కడికక్కడే ఆ వెహికల్ పడిపోతే పదిహేడు మందిలో నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. దాని ఆ వెహికల్కి సంబంధించి వీల్స్ అన్నీ ఎటువంటి ఊడిపోయాయి. అలాగే వాళ్ళని వెంటనే ఆర్మీ కూడా స్పందించి హెలికాప్టర్లో ఆర్మీ హెలి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఒక ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఏడు మందికి వైద్యం జరుగుతుంది. అందులో ముగ్గురికి విషమంగా ఉంది పరిస్థితి. మొత్తం ఇప్పటికైతే పది మంది చనిపోయారు. అంటే ఉగ్రవాదులతోనే కాదు, ప్రకృతితో కూడా పోరాడాల్సి వస్తుంది మన జవాన్లు. మన జవాన్లని, మన రైతుల్ని మనం ఎప్పటికీ గౌరవించుకోవాలి. వాళ్ళకి విలువ ఇవ్వడం, గౌరవించుకోవడం మన బాధ్యత. ఆ పది మంది ఆత్మకు శాంతి చేకూరాలని మనం ఆ పరమేశ్వరుడిని కోరుకుందాం.